Hi hello welcome to Triangle Media. నేను మీరాని. అభయ్ నవీన్ దూషించడంతో బిగ్ బాస్ కి కోపం పొడుచుకుని వచ్చింది. అతను తిట్టినప్పుడు సమ్మగా విని ఆ తర్వాత ఎంట్రీ ఇచ్చి, ఏయ్ నన్నే తిడతావా అసభ్య పదజాలంతో అని చీఫ్ గా పీకి పడేసి అతని క్లాన్లోని ఐదుగురు కూడా చీఫ్ కావడానికి అర్హత లేదని శిక్ష వేశారు. ఇది బిగ్ బాస్ హౌస్, ఉంటే ఉండు లేకపోతే లేదు అన్నట్లుగా వార్నింగ్ ఇచ్చారు. దాంతో హట్ అయిపోయిన అభయ్ నవీన్, బిగ్ బాస్ నిన్ను నేను ఏం తిట్టానో చెప్పు, శనివారం nagarjuna సార్ వచ్చి చెప్పే వరకు నేను ఆగలేను, నాకు ఇప్పుడే తెలియాలి అంటూ గట్టిగానే నిలదీశాడు Abhay. Bigg Boss live episode లో అభయ్ నవీన్ ఏం మాట్లాడాడంటే, నాకు నోరు ఆగదు, నేను ఏదైనా మాట్లాడతా, ఇక్కడికి వచ్చింది ఊరికే ఉండటానికి కాదు, మనకి ఏది అనిపిస్తే అది మాట్లాడతాం, అది బిగ్ బాస్ కి నచ్చిందా నచ్చలేదా అన్నది నాకు అనవసరం, ఒకవేళ నచ్చకపోతే నాకు చెప్పాల్సింది, బిగ్ బాస్ గురించి ఇలా మాట్లాడడం తప్పు అని నాకు చెప్తే అనకుండా ఉండేవాణ్ణి, నేను గేమ్లో ఓడిపోయినందుకు నాకు బిగ్ బాస్ రూల్స్ నచ్చలేదు, అందుకే ప్రశ్నించా, నచ్చకపోతే చెప్పకుండా ఎలా ఉంటాం, బరాబర్ అడుగుతా, నేను అసభ్యకరమైన పదజాలం వాడనని బిగ్ బాస్ నన్ను చీఫ్ గా తొలగించారు, అది ఏంటో నాకు తెలుసుకోవాలని ఉంది, నేను టంగ్ స్లిప్ అయ్యానని బిగ్ బాస్ క్లారిటీ ఇస్తే వినాలని ఉంది, మణికంఠ కోసమని బిగ్ బాస్ చెప్తుంటే అతనేం నా కోసం ఆడడానికి రాలేదు కదా, అతని కోసం అతను ఆడాడు, నాకేం సంబంధం, వాడి లైఫ్ అంతా పక్కన పెట్టి ఇక్కడికి వచ్చాడు, మరి వాడెందుకు నా వల్ల ఇబ్బంది పడుతున్నాడు అని ఆదిత్య ఓం దగ్గర తెగ బాధపడిపోయాడు అభయ్. అది కాదు అభయ్, ఇది క్లాన్ మొత్తానికి ఇచ్చిన గేమ్ కదా, క్లాన్ కి చీఫ్ నువ్వే కదా, సర్లే శనివారం నాడు nagarjuna గారు చెప్తారు కదా అని ఆదిత్య ఓం సర్ది చెప్పే ప్రయత్నం చేసినా అభయ్ వినిపించుకోలేదు. నేను క్లాన్ కి చీఫ్ గా సరిగా చేయలేదనే కదా అన్ రిపీట్ నేను క్లాన్ కి చీఫ్ గా సరిగా చేయలేదనే కదా అన్నా నన్ను తీసేశాడు, నేను తప్పు చేశానని నన్ను చీఫ్ గా తీసేసినప్పుడు ముందు నన్ను కన్ఫెషన్ రూమ్ కి పిలిచి మాట్లాడాలి కదా, కనీసం నాకు వార్నింగ్ కూడా ఇవ్వలేదు, ఆల్రెడీ నీకు ఒకసారి వార్నింగ్ ఇచ్చా, అయినా నువ్వు వినలేదని అంటాడేంటి బిగ్ బాస్, నేను తప్పు మాట్లాడుతుంటే నాకు ముందు వార్నింగ్ ఇవ్వాలి కదా, స్మోకింగ్ జోన్ దగ్గర ఇద్దరు మాట్లాడుతుంటే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు బిగ్ బాస్, మరి నాకెందుకు ఇవ్వలేదు, వార్నింగ్ లేకుండా నన్ను బ్లేమ్ చేస్తే కరెక్ట్ కాదు, ఇది నేను ప్రశ్నిస్తున్నా, ఏం జరిగిందో నేను తెలుసుకోవాలని అనుకుంటున్నా, బ్లేమ్ చేస్తే నాకు నచ్చదు, అన్ని కెమెరాల్లోనూ అడుగుతా, నా వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు, కానీ నేను ఏం తప్పు చేశానో నాకు తెలియాలి, తెలియాల్సిందే, నా అసభ్యకరమైన మాటలు ఏంటో బిగ్ బాస్ చెప్పాల్సిందే అని అన్నాడు. ఆ తరువాత మళ్ళీ బిగ్ బాస్ కెమెరాల దగ్గరకు వెళ్ళి, ఏంటి బిగ్ బాస్ నేను ఏం తప్పు మాట్లాడాను, ఇక్కడ మాట్లాడే హక్కు ఉంది కాబట్టే డైరెక్ట్ గా మీతోనే మాట్లాడా, నేను ఇలాగే మాట్లాడతా, నేను మాట్లాడిన తీవ్రమైన పదజాలం ఏంటో చెప్పండి, దయచేసి నన్ను కన్ఫెషన్ రూమ్ కి పిలిచి మాట్లాడితే నెక్స్ట్ టైం రిపీట్ చేయను, నేను శనివారం ఎపిసోడ్ తరువాత ఉంటే నా పదజాలం వల్ల మిస్టేక్ ఉంటే అది నా స్లాంగ్ వల్ల కావచ్చు, నేను ఇట్లాగే ఉంటా, ఇట్లాగే మాట్లాడతా, నేను ఇష్టం వచ్చినట్లయితే మాట్లాడలేదు, నాకు గుర్తున్నంత వరకు నా టీంని నేను చాలా మంచిగా నడిపించా, అందుకు నాకు గర్వంగా కూడా ఉంది. నేను తిట్టానని అన్నారు, అవేంటో నాకు చెప్పండి. నేను ఫేక్గా బతకడానికైతే రాలేదు. నాకు లోపల ఏమనిపిస్తే అది మాట్లాడతాను. ఈ మూడు నెలల కోసం కాదు కదా నేను పుట్టింది. నేను మాట్లాడిన అసభ్య పదజాలం ఏంటో చెప్పండి. నా వల్లే నా టీంకి శిక్ష వేయడం ఏంటి? నా మిస్టేక్ అన్నప్పుడు నాకు శిక్ష వేయండి. నేను చేసిన తప్పుకి వాళ్ళకి శిక్ష వేసే కంటే నేను బయటకు వెళ్ళిపోవడమే మంచిది అని అన్నాడు అభయ్. అభయ్ ఇలా అనడంతో మళ్ళీ బిగ్ బాస్ తన క్లాన్ మొత్తాన్ని డిస్క్వాలిఫై చేసేశారు. అయితే నెక్స్ట్ శనివారం ఎపిసోడ్లో nagarjuna అభయ్కి ఎలాంటి వార్నింగ్ ఇవ్వబోతున్నారు, అభయ్ చేసిన తప్పు ఇప్పటికైనా అభయ్ తెలుసుకుంటాడా అనేది వేచి చూడాల్సిందే.